పదిహేను కోట్లు, పదిహేడు కోట్లు, పద్దెనిమిది కోట్లు, ఎంతో ఇరవై కోట్లు వచ్చే పరిస్థితులు ఉంటాయి. దాంతో కాలేజీ ప్రభుత్వాల దగ్గర డబ్బుల కోసం ఎదురు చూడకుండా ప్రభుత్వం పంపించినా పంపించకపోయినా కాలేజీ దిగ్విజయంగా నిరాటంకంగా కాలేజీని నడపడానికి అద్భుతమైనటువంటి ఆలోచన. దాన్ని తప్పుపట్టి నారా లోకేష్ నాయుడు ఎక్కిన వంద రోజుల్లోపు ఆ కోటా రద్దు చేసి గవర్నమెంట్ నూట యాభై సీట్లు మొత్తం కూడా మెరిట్ మీద పదిహేను వేలకు అందిస్తానని చెప్పినటువంటి పోటుగాళ్లు ఇవాళ కాలేజీలు మొత్తాన్ని అమ్మేసే పరిస్థితి. ఏం చెప్తున్నారు మరి? మరి ఒక మంచి అంటే ఒక మంచి పేదల సౌకర్యం కోసం, ఒక గొప్ప అవకాశం కోసం పాడు చేసేటువంటి ప్రభుత్వాన్ని నిరసన తెలియజేయడం కోసం శాంతియుతంగా మేము ప్రోగ్రాం పెట్టాము, అప్లికేషన్ పెట్టాము. మేము ఇవ్వను అన్నారు, రిజెక్ట్ చేశారు, మైక్ పెట్టారు, మీరు వస్తే కనుక లోపలేస్తాం అది ఇది అని చెప్పని. ప్రతిపక్షంగా మా నిరసన మేము తెలియజేయాలి, ప్రజాహితం కోసం పనిచేయాలి కాబట్టి మేము పనిచేస్తున్నాం. కొత్త ఎస్పీ గారు వచ్చారు, నాలుగు వందల కేసులు, నాలుగు వందల మంది మీద రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఒక ఒక ప్రతిపక్షం చేసినటువంటి ఒక నిరసన కార్యక్రమంలో నాలుగు వందల మంది మీద పది సంవత్సరాల శిక్ష పడేటువంటి ఒక నేరం కూడా దీంట్లో పెట్టి మా నాలుగు వందల మందిని బెయిల్ రాకుండా ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉంచేట్టుగా సెక్షన్ కూడా పెట్టారని చెప్పి పాత్రికేయ మిత్రులు చెప్తున్నారు. తప్పే ఉంది. ప్రజల కోసం పనిచేసేప్పుడు ఈ అన్నాళ్ళైనా ఉంటాం, పెద్ద ఇష్యూ ఉంది. చంద్రబాబు నాయుడు, కొల్లు రవీంద్ర వీళ్ళు వాళ్ళ ఇష్టం చేసుకొని, ఇప్పుడు మనం ఏమైనా మర్డర్ చేసి బెయిల్కి ఏమన్నా మా పొడి చేయండి, వాళ్ళని పొడి చేయండి, వీళ్ళని పొడి చేయండి అని చెప్పి మనం దొరికిపోయి వెళ్తే నామోషి పడాలి. కానీ ఆ అట్లా దొరికిపోయినోడే నామోషి పడినప్పుడు, ప్రజాహితం కోసం పనిచేస్తున్నప్పుడు ఏముంటుంది? నెల అయితే ఉంది, రెండు నెలలు అయితే ఉంది, తప్పే ఉంది, నామోషి ఉంది దాంట్లో. కాబట్టి ఎస్పీ గారి నిర్ణయాన్ని, ఎస్పీ గారి యొక్క చర్యని స్వాగతిస్తున్నాం. కాకపోతే మేము ఎస్పీ గారిని కూడా అడిగేది ఏంటంటే, మీరు చేరాక చాలా మంది అన్నమయ్య జిల్లా రాజకీయ నాయకులతో కూడా పాత్రలతో మాట్లాడితే ఆయన నాయుడు గారు రూల్ ప్రకారం వెళ్తారు, రూల్ మైండ్ అని చెప్పి చెప్పారు. మేము కూడా అనుకున్నాం, మేము బందర్లో ఉన్నా లేదా జిల్లాలో ఉన్న రాజకీయ నాయకులందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం కానీ కమ్యూనిస్టులు కానీ అందరం మాట్లాడుకుంటూ, పోన్లేరు బాబు పాత ఎస్పీ లాగా కాకుండా ఒంటికాల మీద పోలీసుని నడపకుండా కనీసం నాలుగు కాకపోతే మూడు కాళ్ళ మీద అయినా నడిపేటువంటి ఆలోచన ఉన్న మనిషి వచ్చాడని చెప్పి సంతోషపడ్డాం. తప్పేం లేదు, మీరు చట్టపరంగా మా మీద నాలుగు వందల మంది కేసు కట్టే తప్పేం లేదు. కాకపోతే నేను ఎస్పీ గారిని కూడా, నాయుడు గారిని మీరు మంచిగా పరిపాలన చేస్తారని మీకు అన్నమయ్యలో కూడా పేరుంది కాబట్టి మీ ఆలోచన సరళి రూల్ మైండ్ అని చెప్పి చెప్తున్నారు కాబట్టి మేము వారిని రిక్వెస్ట్ చేసి, అంటే వారు చెప్పేది ఏంటంటే, అయ్యా ముందు ఈ జిల్లాలో జనసేన, తెలుగుదేశం పార్టీ వీళ్ళు ఎవరు అరాచకాలు చేసినా కూడా అంతే కొరడా జులిపించమని చెప్పని, మా మీద నాలుగు వందల మంది మీద ఎట్లా అయితే కొరడా జులిపించారో, మీరు పర్మిషన్ నిరాకరించినా కూడా మేము ధర్నా చేయటానికి వెళ్ళామని చెప్పని, నిరసన వ్యక్తం చేయటానికి వెళ్ళామని, ఈ రౌడీజం చేసేటువంటి ఈ రౌడీ మూకలను కూడా కంట్రోల్ చేయాలి. సాధారణంగా పరిపాలకులకి లేదా అడ్మినిస్ట్రేటర్కి చుట్టూ ఉన్నటువంటి, మీ చుట్టూ ఉన్నటువంటి, అది ముఖ్యమంత్రి అయినా లేదా డీజీపీ గారైనా లేదా చీఫ్ సెక్రటరీ గారైనా లేదా ఎస్పీ గారైనా లేదా ఒక స్టేషన్ ఎస్హెచ్ఓ గారైనా, చుట్టూ కొంతమంది వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ప్రపంచాన్ని చూడనివ్వరు, బయట జరిగేటువంటి వాస్తవాలను చూడనివ్వరు. మీరు.
Audio Jungle.